Aalochana News ప్రేక్షకులకు అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. శ్రీనివాసరెడ్డి గారు చక్కటి వీడియోలు చేస్తున్నారు, అందుకు వారిని కూడా నేను అభినందిస్తున్నాను. ముఖ్యంగా ప్రజల సమస్యలు ఏంటి, ఆ ప్రజల సమస్యల మీద మనం ఎప్పటికప్పుడు వీడియోలు చేసి దీని ద్వారా ప్రభుత్వానికి మన విజ్ఞప్తులు చేయడం, అదేవిధంగా ప్రజల్ని రాజకీయంగా చైతన్యవంతులు చేయడం చాలా అవసరమైనటువంటి విషయం. ఈరోజు ఉన్నటువంటి ఒక సమస్యల గురించి ఆలోచించినట్లయితే అనేక మంది రైతులు అనేక చోట్లల్లో ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు తెలియజేస్తున్నారు. ముఖ్యమైన కారణం ఏంటంటే చేతికొచ్చిన పంటలు ఎండిపోతున్నాయి, అందులో పంటలకు నీళ్లు రావడం లేదు, కాలువల నుంచి నీళ్లు రావడం లేదు అనేక చోట్లల్లో. ఇది సకాలంలో వర్షాలు పడకపోవడం ఒక కారణం. రెండవది మన నిర్లక్ష్యం వల్ల ఏ కాలువల నుంచి అయితే మనకు ప్రాజెక్టుల నుంచి నీళ్లు రావాలో, కాలువల నుంచి నీళ్లు రావాలో ఆ నీళ్లు రాకపోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి కారణం అన్నట్టు. దీనివల్ల ఇప్పుడు ఒక రైతు, మామూలుగా చిన్న రైతులు ఎన్ని కష్టాలు పడి వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు అనేది వాళ్ళకే తెలుస్తుంది. చాలామంది రైతులకు, 90% మంది రైతులకు వాళ్ళు సొంతంగా పెట్టుబడి పెట్టుకోవడానికి కూడా డబ్బులు వాళ్ళ దగ్గర ఉండవు. పెట్టుబడి కోసం బ్యాంకుల నుంచి లోన్లు తీసుకోవాలా, లేదా ప్రైవేట్ అప్పులు తీసుకోవాలా. ఇది పరిస్థితి. సొంతంగా చేతిలో డబ్బులు ఉంచుకొని వ్యవసాయం చేసేవాళ్ళు బహుశా ఒక 1% 2% కూడా ఉంటారో ఉండరో నాకు తెలుసు, కానీ 90% కంటే ఎక్కువ మంది మట్టుకు అప్పులు చేసి వ్యవసాయం చేస్తున్నారు. మరి ఈ అప్పులు చేసి వ్యవసాయం చేసినటువంటి వాళ్ళు విత్తనాల కోసం అప్పులు చేస్తున్నారు, ఎరువుల కోసం అప్పులు చేస్తున్నారు, ఈవెన్ ట్రాక్టర్ దున్నించుకోవడానికి కోసం అప్పులు చేస్తున్నారు. అన్ని కోణాల నుంచి అప్పులు చేసి వాళ్ళు పంటలు పండించిన తర్వాత ఆ పంటలను చూసి వాళ్ళు ఈ పంటలు మా చేతికి వస్తాయి, మాకు ఈ పంటలు అమ్ముకుంటే కొన్ని అప్పులు మాకు తీరిపోతాయి, కొంతైనా కొంత మాకు మిగులుతుంది అనేటువంటి ఒక ఆశతోటి వాళ్ళు ఉంటున్నారు. అలాంటి వాళ్లకు ఇక పంట ఇంకొక 10 రోజుల్లో, ఇంకో వారం రోజుల్లో, నెల రోజుల్లో చేతికి వస్తున్న సమయం లోపల నీళ్లు లేక పంట ఎండిపోతే మరి ఆ రైతు యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుంది, అతని బాధ ఎట్లా ఉంటుంది, అతని కుటుంబ సభ్యుల యొక్క బాధ ఎట్లా ఉంటుంది? మరి ఇది కూడా ఒక కారణం కొంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి. కాబట్టి ఏంటంటే ఇక్కడ పూర్తిగా కడుపు నిండినటువంటి వాళ్ళకి, ఇవాళ బిర్యానీలు తిని బలిసిపోయినటువంటి వాళ్ళందరూ ప్రభుత్వాల్లో ఉండడం వల్ల అసలు ఆకలి బాధ అంటే ఏంటిదో, కష్టాలు అంటే ఏంటిదో, అప్పులంటే ఏంటిదో, అప్పుల బాధ అంటే ఏంటిదో తెలిసినటువంటి వాడు ఒక్కడు కూడా ఇటు అధికారుల్లో కానీ ఈ యొక్క మంత్రుల్లో కానీ మనకు కనపడడం లేదు ఇందులో. ఎందుకంటే నిజంగానే ప్రజల యొక్క బాధల్ని, రైతుల బాధల్ని తెలుసుకున్నటువంటి వ్యక్తి కనుక అధికారంలో ఉంటే, అరే పంటలు ఎండిపోతున్నాయి, ఫస్ట్ మనం ఏం చేద్దాము, ఎక్కడెక్కడ మనకు నీటిని విడుదల చేసే అవకాశం ఉంది, ఏ కాలువలలో నీరు వదలచ్చు అనేటువంటి ఆలోచన కొద్దీ ఇవాళ మంత్రులు కానీ, ఈ నీటిపారుదల శాఖ అధికారులు కానీ, ఈ ప్రాజెక్టులు నిర్వహించేటటువంటి వాళ్ళు కానీ అవకాశం ఉన్న చోట కనీసం నీళ్ళు వదలడానికి ప్రయత్నం చేయాలి కదా. ఆ ప్రయత్నం చేయడం లేదు. రెండవ విషయం ఏంటంటే మనకు పంటలకు బీమా పథకం అనేటటువంటి ఒకటి మనం ఏర్పాటు చేసినాం. అసలు 6 నూరైనా 100 ఆరైనా కూడా మనం ప్రభుత్వం ఖర్చులు పెట్టేటటువంటి దానిలో ప్రధానంగా దీని మీద ఖర్చు పెట్టాలంటే విద్య మీద, వైద్యం మీద, వ్యవసాయం మీద. అంటే పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వడం, హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలకు డైలీ ఏవైతే భోజన ఖర్చులు ఉన్నాయో ఆ బడ్జెట్ వాళ్ళు విడుదల చేయడం, అదేవిధంగా వైద్య ఖర్చులకు ఏదైతే మనకు ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, మరొక పథకం కావచ్చు, హాస్పిటల్లో తగినన్ని మందులు ఉంచేటట్లు చూడడం, తగిన పరికరాలు ఉండేటట్లు చూడడం, అక్కడ గవర్నమెంట్ గాంధీ హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఇంకో చోట కావచ్చు, నిమ్స్లో కావచ్చు, ఆ యొక్క అధునాతనమైనటువంటి ఒక మిషన్స్ అన్నీ కూడా అవి చక్కగా పనిచేసేటట్లు చూసుకోవడం, టెక్నీషియన్స్ ఉండేటట్లు చూసుకోవడం, ఇవి ప్రధానంగా. అంటే విద్య మీద, వైద్యం మీద అండ్ ఖచ్చితంగా ఆరోగ్యం మీద, వ్యవసాయం మీద మనం పెట్టాల్సి వస్తుంది. వ్యవసాయం మీద పెట్టాలంటే వ్యవసాయంలో రాబోయే ఇబ్బందులు ఏంటనేది ప్రభుత్వం ఫస్ట్ ఆలోచించాలి. రాబోయే ఇబ్బందులు ఒకవేళ పంటలు పండకుండా, వర్షాలు పడకుండా, నీరు అందకుండా పంటలు ఎండిపోతే, లేదా మరో కారణం చేత కనుక పంటలు రాకుండా ఉంటే మరి వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలా? ఎవరిస్తారు? ఇన్సూరెన్స్ కనుక చేస్తే నష్టపరిహారం దొరుకుతుంది. మరి ఆ ఇన్సూరెన్స్ పాలసీ, ఇన్సూరెన్స్కి అయితే డబ్బులు కట్టాల్సిన అవసరం ఉందో దానికి ఎంత ప్రాధాన్యత ఉంటుంది? మరి ఈ ప్రభుత్వం కట్టిందా కట్టలేదా? మరి కొంతమంది వార్తలు బట్టి అయితే ఇప్పుడున్నటువంటి లాస్ట్ ప్రభుత్వం కట్టింది, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ కనీసం పంటల బీమాకు చెల్లించాల్సిన ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లించలేదని చెప్పి ఇది చాలా ఘోరమైనటువంటి విషయం. ఇందులో ఇది పూర్తి నిర్లక్ష్యం. ఒక రకంగా చెప్పాలంటే అటు వ్యవసాయ శాఖ మంత్రి కానీ అసలు ముఖ్యమంత్రి కానీ ఈ పాయింట్ మీద అసలు వాళ్ళని రాజీనామా చేయమని అడిగేటటువంటి ఒక అధికారం కూడా ఇవాళ రైతులకు వస్తున్నదని ఖచ్చితంగా నేను చెప్పక తప్పడం లేదన్నట్లు ఇక్కడ. ఎందుకంటే ఈ బాధ్యత, కనీస బాధ్యత, నువ్వు కనీస బాధ్యత ఏంటంటే రైతులకు పంటలకు నష్టపోతే ఇన్సూరెన్స్ వాళ్ళకు వచ్చేటట్లు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉండేది.
ఇకపోతే ప్రధానమైనటువంటి కారణాలు ఏంటి అని కనుక మనం ఆలోచించినట్లయితే మనకు మన దేశానికి స్వతంత్రం వచ్చేసిన తర్వాత మనకు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడున్నటువంటి ఒక ప్రభుత్వాలు నిజంగా కొంచెం ప్రజల గురించి, దేశం గురించి, సమాజం గురించి వాళ్ళు ఆలోచించారు. కాబట్టి పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నింటికి కూడా అప్పుడు వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కావచ్చు, నాగార్జున సాగర్ ప్రాజెక్టును అభివృద్ధి చేయడం కావచ్చు, లేదా మరొక ప్రాజెక్టులు కావచ్చు, భాక్రానంగల్ ప్రాజెక్టు కావచ్చు, దేశంలో ఉన్నటువంటి అనేక పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నింటిలను కూడా వాళ్ళు సరి అయినటువంటి పద్ధతిలో నిర్మాణం చేయడము, నిర్మాణం చేసి ఆ ప్రాజెక్టుల ద్వారా ప్రజలకు నీరు అందించాలనేటువంటి ఒక పెద్ద ఎత్తున కృషి చేయడం అనేది జరిగింది. అయితే అనేక కారణాల వల్ల తర్వాత తర్వాత వచ్చినటువంటి ఒక ప్రభుత్వాలు లేదా 1980 తర్వాత వచ్చినటువంటి ఒక మార్పుల చేర్పుల వల్ల ఈ ప్రాజెక్టుల నిర్మాణానికి ఆ నిర్మాణాన్ని కొద్దిగా పక్కన పెట్టడం అనేది జరిగింది. లేదా ప్రాజెక్టులకు సరైనటువంటి టైంలో బడ్జెట్ నిధులు కేటాయించకపోవడం వల్ల సంవత్సరానికి కొద్దిగా సంవత్సరానికి కొద్దిగా కేటాయించేటువంటి పద్ధతిని మార్చుకోవడం వల్ల సంవత్సరాల తరబడి ప్రాజెక్టులు పెండింగ్లో ఉండడం. మరి ఇంకొక విషయం మన తెలంగాణకు వచ్చేసరికి కూడా ఏతుందో మరి కాలువలు, మనం కుడివైపు పోయే కాలువ ఏంటిది, ఎడమవైపు పోయే కాలువ ఏంటిది, కుడివైపు పోయే కాలువలు నీళ్ళు ఏ ఏ ప్రాంతానికి వెళ్తున్నాయి, ఎడమవైపు వెళ్ళే కాలువలు ఏ ప్రాంతానికి వెళ్తున్నాయి, అది అలాంటి చోట ఇప్పుడు మనకు కృష్ణానది గురించి కావచ్చు, శ్రీశైలం ప్రాజెక్టులో కావచ్చు, మనకు నాగార్జున సాగర్ ప్రాజెక్టులో కావచ్చు, అక్కడ ఓ రాజకీయ నాయకుల యొక్క పక్షపాత ధోరణి వల్ల ఒకవైపు ఉన్నటువంటి కాలువలకి ఏతుందో నిర్మాణాలు పూర్తి చేయడం, మరోవైపు ఉన్నటువంటి కాలువలను నిర్లక్ష్యం చేయడం అనేది మనకు జరిగింది. ఇప్పుడు ఎస్ఎల్బీసీ ఉదంతం కూడా మనకు అంతే. 10 సంవత్సరాల కాలంలో దాన్ని నెగ్లెక్ట్ చేయడం అనేటటువంటి జరిగింది. పదే కాదు, దాదాపు 15 సంవత్సరాల నుంచి ఆ ఎస్ఎల్బీసీని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇవాళ దాని పరిస్థితి ఎట్లా ఉందో మనందరికీ తెలిసిన పరిస్థితి. అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఉండేటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి కూడా ఎడమ కాలువ, కుడి కాలువ లోపల మరి ఎటువైపు నీళ్ళు వదులుతున్నారు, ఎటువైపు నీళ్ళు వదులుతున్నారు, ఉన్నాయే నీళ్ళు కొద్దిగా. అసలు అక్కడ పైన మహారాష్ట్రలో ప్రాజెక్టులు నిర్మాణం చేయడం వల్ల అక్కడ నుంచి నీటి యొక్క రావడం తక్కువ అయిపోయిన తర్వాత కూడా వాటర్ లెవెల్స్ కూడా పడిపోతున్నాయి. ఎండల వల్ల వాటర్ లెవెల్స్ పడిపోతున్నాయి. కాలువలు ఏతుందో మట్టి కూడుకొని పోయి ఆ కాలువల్ని రిపేర్ చేయకపోవడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇది ఈ మామూలుగా కాలువల్ని మట్టి తీసేయడం కానీ పునర్నిర్మాణం చేయడం కానీ పెద్ద ఎత్తున ఖర్చు అయ్యేటటువంటి సమస్య కాదు. అవి చేయాల్సినటువంటి బాధ్యత చేయొచ్చు కూడా. కొన్ని చోట్ల ఇప్పుడు మా ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, కొన్ని జిల్లాలలో అక్కడ ఉండే రైతులు సొంతంగా వాళ్ళది వాళ్ళు చందాలు వేసుకొని డబ్బులు వసూలు చేసి ఆ కాలువలో ఉన్న మట్టిని తీయడము, కాలువల్ని మనకు బాగు చేసుకోవడం అనేది చూస్తున్న పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఏంటంటే నిర్లక్ష్యం అనేది చాలా పెద్ద ఎత్తున మనకు కనబడుతుంది.
ఇవన్నిటికి తోడు నిర్లక్ష్యం ఏంటంటే, ఇప్పుడు మొత్తం మన తెలంగాణ ప్రాంతంలో చూసుకున్నట్లయితే అనేక ప్రాజెక్టులలో కేవలం ఒక 400 కోట్లు ఖర్చు పెడితే పూర్తి అయ్యే కొన్ని ఉండి ఉండొచ్చు, 1000 కోట్లు ఖర్చు పెడితే పూర్తి అయ్యే కొన్ని ఉంటాయి, 5000 కోట్లు ఖర్చు పెడితే పూర్తి అయ్యే కొన్ని ఉంటాయి. వీటి మీద శ్రద్ధ పెట్టి పోనీ ఈ సంవత్సరం ఒకటి కంప్లీట్ చేద్దాం అనే ఒక ఖచ్చితమైనటువంటి దృఢమైన ఇచ్చేంత ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ పోతే ఇవాళ పెద్ద ప్రాబ్లం కాదు. ఇలాంటి ఒక 20,000 కోట్లతో 30,000 కోట్లతో కంప్లీట్ అయ్యేటటువంటి ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఫస్ట్ వాటికి మనం ప్రిఫరెన్స్ ఇద్దాము అనే ఆలోచన లేకుండా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటిది మొదలుపెట్టుకోవడం. కాళేశ్వరం ప్రాజెక్టు అవసరమా? అవసరం, కరెక్టే. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎస్టిమేషన్స్ ఎంత? మొదలు 18,000 కోట్లు చేసినారు ఎస్టిమేషన్, కరెక్ట్ చెప్పాలంటే. మళ్ళీ రిలేట్ కావడము అనేక కారణాల వల్ల రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎస్టిమేషన్ చేస్తే 38,500 కోట్లకు దాన్ని ఎస్టిమేషన్స్ పెంచారు అన్నట్టు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయినటువంటి 2014 నాటికి కూడా ఆ ఎస్టిమేషన్స్ 40,000 కోట్ల వరకే. అంటే 40,000 కోట్లు పెడితే తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు ఆదిలాబాద్ జిల్లాలో పైన ఉన్నటువంటి ఒక ప్రాజెక్టు పూర్తి అవుతుంది. అందులో ఇక్కడ ఒక స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలు రావడం, దుర్మార్గమైనటువంటి ఆలోచనలు రావడం, ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టులతో కుమ్ముక్కై కమిషన్లు తీసుకుందామనేటువంటి ఆలోచనలు రావడం, మరి ఏం కారణం చెప్పండి? 110 అడుగుల ఎత్తు, సముద్ర మట్టానికి 110 అడుగులు ఎత్తున్నటువంటి ఒక ప్రాజెక్టును కిందికి తీసుకొచ్చేసి ఒక 100 అడుగులు భూమట్టానికి ఎత్తున్న కిందికి తీసుకొచ్చేసి కింద ఒక ప్రాజెక్ట్ కట్టడం. దానికి ఏంటి నీటి వసతి ఎక్కువ ఉంటుంది. ఎవరయ్యా రిపోర్ట్ ఇచ్చింది? అదే వ్యాప్కోస్ కంపెనీ రిపోర్ట్ ఇచ్చింది వాళ్ళు. మరి వాడేవాడు వాడింట్లో 25 కోట్ల రూపాయల నగదు క్యాష్ దొరికినటువంటి ఒక ఏసీబీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు దాడి చేసినప్పుడు. సో అంటే డబ్బులు పెట్టి దొంగ రిపోర్ట్లు తెప్పించుకొని తప్పుడు పక్కన పెట్టేసి వీళ్ళు కొంతమంది కూర్చుండి కుమ్ముక్కైపోయి ఓ 50,000 కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టును ఇవాళ 1,10,000 కోట్లకు, 1,20,000 కోట్లకు పెంచేయడము, కాంట్రాక్టులకు డబ్బులు విపరీతంగా రిలీజ్ చేయడం. మరి ఒట్టిగానే మేఘా కృష్ణారెడ్డి ప్రపంచ ధనవంతులు ఒకటిగా ధనవంతులు తయారైనాడా అందులో? మరి ఇవన్నీ వాస్తవాలు ఉన్నాయి పరిస్థితి. అంటే ఏ పని చెయ్యాలో ఆ పని చేయకుండా ఏ పనిలో కమిషన్స్ వస్తాయో ఆ పనికి ఇవాళ రాజకీయ నాయకులు, అధికారం ఉన్నటువంటి వాళ్ళు పూనుకోవడం వల్ల ఈ యొక్క పరిస్థితి ఏర్పడ్డది.
ఇక ఇవేంటి ఈ కాళేశ్వరం మీద ఇట్లా జరిగినప్పుడే మేము చాలామంది ఇంజనీర్లను కన్సల్ట్ చేయడం జరిగింది. ఆయన హనుమంతరావు గారని ఒక రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ ఉండే, వారు ఐక్యరాజ్య సమితికి సలహాదారు కూడా పనిచేసినాడు. అనేక దేశాల్లో, చైనా లాంటి దేశాల్లో, కొరియా లాంటి దేశాల్లో, అనేక దేశాల్లో ఆయన ప్రాజెక్టుల నిర్మాణానికి ఆయన సూపర్విజన్ చేసినాడు. మొత్తం నీటి పారుదల ఎలా ఉండాలా ప్రపంచ వ్యవస్థ లోపల అనే దానిలో ఐక్యరాజ్య సమితి సలహాలు కూడా తీసుకోవడం అనేది జరిగింది. ఆయన దగ్గరికి వెళ్తే అప్పటికే పాపం ఆయన వయసు 84 సంవత్సరాల వయసు. ఆయన ఇంటికి వెళ్ళి కూర్చుండు, నేను, మన నైనాల గోవర్ధన్ గారు, వినాయక్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది వెళ్ళి ఆయనతో చాలాసేపు మేము డిస్కస్ చేసి మాట్లాడడం, మిగతా ఇంజనీర్లతో కూడా మేము లక్ష్మీనారాయణ గారితో మిగతా వారితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ లెక్కలేసి ఈ కాళేశ్వరం ప్రాజెక్టుని ఇన్ని వేల కోట్లకు, లక్షల కోట్లకు మార్చడం అనేటటువంటిది మట్టుకు ఇది మోసపూరితమైంది వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఆయన ఒక ప్రతి దానికి లెక్కలేసి చూపించాడు అన్నమాట. ఎంతలో అవుతుంది, ఎంతలో అవుతుంది, ఎంతలో పూర్తి అవుతుంది అని చెప్పి. ఇన్ని లిఫ్ట్లు పెట్టాల్సిన అవసరం ఉందా, ఇన్ని లిఫ్ట్లు పెట్టాల్సిన అవసరం లేదు, అంత పైకి కట్టాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ కట్టారు. మరి కట్టిన తర్వాత ఇప్పుడు ఏమైందో అందరికీ తెలుసు. అందులో పిల్లర్లు కుంగిపోతున్నాయి. అందులో సంవత్సరం కూడా కాలేదు, ఒక 2 సంవత్సరాల లోపలనే వాళ్ళ పిల్లలు ఉంగే పరిస్థితి, కొద్ది రోజుల్లో పడిపోయేటటువంటి పరిస్థితి. మరి ఎవరి డబ్బు వృధా అయిపోతున్నది? అసలు ఇక్కడ పిల్లర్లు వెయ్యొచ్చా వెయ్యకూడదా, భూమి లోపల ఎలా ఉంది, దానిలో నువ్వు ఒక కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ వరకైనా నువ్వు ఎగ్జామ్ చేయాలి కదా. భూగర్భం చేశారు, అక్కడ బొరియలు ఉన్నాయా, లేకపోతే ఏమున్నాయి పరిస్థితి, అక్కడ ఏమైనా కింద నీరు ప్రవహిస్తున్నదా, ఇసుక మెట్టలు ఉన్నాయా, ఏమున్నాయి. భూమిలో రకరకాల పొరలు ఉంటాయి. దానిలో ఆ పొరలు ఉన్నప్పుడు రాతి నేల ఒక రకంగా ఉంటుంది, ఇసుకది ఒక రకంగా ఉంటుంది. నీటి లోపల కూడా అటు భూమి అడుగు లోపల కూడా నీళ్లు ఉంటాయి, నీళ్ళ ప్రవాహం కూడా పారే పరిస్థితి ఉంటుంది అన్నట్లు. కొన్ని చోట్ల బొగ్గు ఉంటుంది, కొన్ని చోట్ల బంగారం ఉంటుంది, ఏదో ఏదో రకరకాలు ఉంటాయి. కొన్ని చోట్ల చాలా లూజ్ మట్టి ఉండే పరిస్థితి ఉంటుంది. ఎక్కడ ఎట్లాంటి పరిస్థితి ఉందో తెలియదు. మరి ఎక్కడ ఒక దగ్గర ప్రాజెక్టు కడుతున్నాము, ఇన్ని లక్షల కోట్లతో ప్రాజెక్టు కడుతున్నాము అంటే అక్కడ ఉన్నటువంటి ఒక సాయిల్ని కంప్లీట్ ఎగ్జామ్ చేయాలి కదా. మీరు చేసిన తర్వాత అక్కడ ప్రాజెక్టు కట్టాలి కదా. సరే, ఇవాళ ఒకటే ఒకటి మేము ప్రభుత్వంతో కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వంతో విజ్ఞప్తి చేస్తున్నాం. మొదలు ఏదైతే ఒరిజినల్గా తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ అనేది మనం అనుకున్నామో దానికి అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు కూడా పెట్టి అంబేద్కర్ సుజల ప్రాజెక్ట్ అనేటటువంటి ఒక పేరు పెట్టడం అనేది జరిగింది. దానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో విజ్ఞప్తి చేస్తున్నాం, దానిలో మీరు ఇమ్మీడియట్గా తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోండి. అక్కడ ఏదైతుందో కొద్ది ఖర్చుతో మీరు కొద్దిగా ఒక 10,000 20,000 కోట్ల ఖర్చుతోటి ఆ ప్రాజెక్టు పూర్తి అవుతుందని మాకు నమ్మకం ఉన్నది. దాంతో ఆదిలాబాద్ జిల్లాకి నీళ్ళు వస్తాయి అండ్ మిగతా జిల్లాలకు నీళ్ళు వస్తాయి. నేను అంటే ఆదిలాబాద్ జిల్లాలో ఎందుకు చెప్తున్నానంటే ఒకవైపు గోదావరి ఉంటుంది అక్కడ, ఒకవైపు పెన్నా నది ఉన్నది ఆదిలాబాద్లో పట్ల.
ఈ ఎన్నో నదులు, చిన్న చిన్న నదులు అన్నీ వచ్చేసి ఈ గోదావరి లోపల ఇక్కడ ఈ నదుల లోపల కలుస్తుంది అక్కడ. అలాంటప్పుడు ఇక్కడ ఇప్పుడు గోదావరి నది లోపల కావచ్చు, అక్కడ ఉండేటటువంటి మిగతా నదుల లోపల కావచ్చు, ఇన్ని నదులు ఉన్నటువంటి ఆదిలాబాద్కి ఏతుందో ప్రాజెక్టులు అక్కడ ఉంటాయి, కానీ చుక్క నీళ్ళు ఆదిలాబాద్కి పోతాయి. ఇవాళ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆదిలాబాద్ జిల్లాలో ఉంది, కానీ ఎక్కువ శాతం నీళ్ళన్నీ కూడా ఆదిలాబాద్కు పోకుండా మిగతా జిల్లాలకు పోతున్నాయి తప్పించి ఆదిలాబాద్కు పోయే తక్కువ వాటర్. కాబట్టి ఇవాళ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును ప్రభుత్వం వెంటనే చేపట్టి పూర్తి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వీలైనంత వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్, రైతుల పంటలు నష్టపోకుండా ఏమైనా చర్యలు తీసుకొని, ఏదైనా స్పెషల్ పర్మిషన్స్ తీసుకొని ఇప్పుడైనా ఇన్సూరెన్స్ చేయడానికి అవకాశం ఉందా ఏంటి అనేది ఇన్సూరెన్స్ కంపెనీలతో కూర్చొని మాట్లాడాలని, ఒకవేళ ఇదివరకు ప్రీమియం కట్టకుండా కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా ప్రీమియం కట్టేసి భవిష్యత్తులో రాబోయేటటువంటి పంటలకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవది, ఇప్పుడు ప్రస్తుతం ఏ ఏ ప్రాజెక్టులో ఎన్ని నీళ్లు ఉన్నాయి లెక్కగట్టి ఎక్కడి నుంచి మనం ఎంత నీరు వదలడానికి అవకాశం ఉందని చెప్తే ఇప్పుడు వదిలినా కూడా కొంతవరకైనా పంటలకు లాభం జరుగుతుంది. ఇప్పుడు వదిలినా కూడా ఈరోజు రేపు ఒక 2-3 రోజుల్లో కూడా ఇవాళ వ్యవసాయ శాఖ మంత్రి గారితో మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మిగతా ప్రాజెక్టులను చూసేటటువంటి ఇంజనీర్లతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడెక్కడ నీళ్లు వదలడానికి అవకాశం ఉంటే అక్కడక్కడ నీళ్లు కలపండి, ఎక్కడెక్కడ కాలువలలో చిన్న చిన్న రిపేర్ చేయడానికి అవకాశం ఉంటే అక్కడ కాలువలు రిపేర్ చేయండి. ఈ యొక్క వారం 10 రోజులన్నా పంటలకు నీళ్ళు వచ్చే విధంగా చూస్తే అంతో ఇంతో కొంతవరకైనా రైతులకు మేలు జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, రైతులకు ముఖ్యంగా రైతు కుటుంబాలకు విజ్ఞప్తి ఏంటంటే ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, పంటలకు నష్టాలు వస్తాయి, లేదా పంటలు పండకపోవచ్చు, అప్పులు మిగిలిపోవచ్చు. కానీ అంత మాత్రం చేత అధైర్యపడి భయపడి ఏదో అయిపోతుందని చెప్పేసి ఆత్మహత్య మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో పరిష్కారం కాదు. తను భగవంతుడు ప్రాణం ఇచ్చాడు, తను తీసుకుంటే భగవంతుడే తీసుకోవాలి ప్రాణం. కానీ మన చేతులారా మనం ప్రాణం తీసుకోవడం అనేది అది దానంత చెడ్డ విషయము, దానంత పాపం మరొకటి లేదనేటటువంటి ఒక భావన. కాబట్టి కష్టాలు వస్తాయి, కష్టాలు పోతాయి. కడుపు నొప్పి వస్తుంది, కడుపు నొప్పి పోతుంది. తలనొప్పి వస్తుంది, తలనొప్పి పోతుంది. రకరకాల సమస్యలు జీవితంలో. ఇప్పుడు ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళ రైతు ఉంటే మరి ఇంతవరకు ఎన్ని కష్టాలు పడలేదు, ఎన్ని చూడలేదు, నువ్వు చూసినావు, వచ్చినాయి కష్టాలు, పోయినా పోలేదా? గతంలో కష్టాలు వచ్చినాయి, పోయినాయి. అట్లనే కష్టాలు వస్తాయి, కష్టాలు పోతాయి. ఎండలు బాగుంటాయి, ఎప్పుడు ఉంటాయా పోతాయి, మరి ఎండాకాలం పోతుంది, వర్షాకాలం వస్తుంది. కాబట్టి మార్పు అనేది తప్పనిసరి. ఇవాళ కష్టం ఉందని చెప్పేసి నువ్వు మానసికంగా బాధపడి ఇబ్బంది పడి ఆత్మహత్య ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవద్దు. రోజులు మారుతాయి, పరిస్థితులు మారుతాయి. ఏ రైతు ఆత్మహత్య చేసుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను.